Good morning, welcome back to my channel Uma Vijay Telugu vlogs. ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగుంటారని అనుకుంటున్నానండి. అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి. మేమైతే టెంపుల్కి వెళ్ళేసి వచ్చాము.
నేనైతే ఇంట్లో ఈ విధంగా సింపుల్గా అయితే పూజ చేసుకున్నానండి. చాలా వెరీ సింపుల్ అనుకోండి. కొద్దిగా బియ్యపు పిండి, అందులో కొద్దిగా పాలు, నెక్స్ట్ బెల్లపు ముక్కలు వేసి ఒక ముద్దలాగా చేసుకొని అందులోనే సెవెన్ ఒత్తులు అయితే వేసేసి చేసుకున్నానండి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు చాలా శ్రేష్టం అంటండి. అందుకోసమని నేను ఈ విధంగా చేసుకున్నాను. మేమైతే టెంపుల్కి వచ్చేసామండి. అప్పటికే చూడండి చాలా క్రౌడ్ ఉండింది. ఇక్కడ ఆపోజిట్ వచ్చేసి నాగులు అనేటివి ఉంటాయండి. అక్కడ త్రీ రౌండ్స్ అయితే వేసేసి టెంపుల్ లేకి వచ్చేసామండి. చాలా మంచిగా డెకరేట్ చేశారండి. దానికి పక్కనే నవగ్రహాలు ఉంటాయండి. నెక్స్ట్ ఇక్కడ మా హస్బెండ్ టెంకాయ కొట్టుకోవడానికి కొట్టుకొని రావడానికి వెళ్ళారండి. ధ్వజస్తంభం అనేది ఉంటుంది కదండి ఆపోజిట్, అక్కడ దేవుడికి నమస్కారం చేసుకొని త్రీ రౌండ్స్ వేద్దామని వెళ్ళామండి. చాలా పెద్దది అనుకోండి టెంపుల్ మాత్రము, చాలా పెద్దదిగా ఉంటుంది. ఇక్కడ జనార్దన స్వామి ఉంది. నెక్స్ట్ ఇక్కడ పుట్టుందండి. ఇక్కడ కూడా పూజ చేశారు. అక్కడ కూడా నమస్కారం వేసుకొని త్రీ రౌండ్స్ వేసామండి. చాలా చాలా బాగుంటుంది. నైట్ టైం అయితే చాలా బాగుంటుందండి. మా టెర్రస్ మీదకైతే చాలా మంచిగా కనిపిస్తుంది డెకరేషన్ అంతా. నిన్న ఈవినింగ్ నుండే స్టార్ట్ చేశారండి. ఎందుకంటే టెంపుల్ పెద్దది కదండి, అంత అది చెయ్యి మార్నింగే చేయాలంటే అవ్వదు కదండి. చూడండి ఎంత మంచిగా డెకరేషన్ చేశారో. లోపలండి ఇదంతా టోటలు చాలా మంచిగా డెకరేషన్ చేశారండి. రియల్గా చెప్పాలంటే ఈవినింగ్ నుండి స్టార్ట్ చేసినట్లున్నారండి. ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారు అప్పటికే. ఇక్కడ ఈరోజు అయితే ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వారం అనేది ఓపెన్లో ఉంటుందండి. ఈరోజు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం వల్ల మంచి జరుగుతుందని ఆనవాయితీ అండి. నెక్స్ట్ ఇక్కడ టెంపుల్స్ ఉన్నాయి. ఇక్కడ దేవుని దర్శనం చేసుకొని క్యూ లైన్లో వెళ్తున్నాము. ఆన్ the వేలో ఇక్కడ చిన్న టెంపుల్స్, చిన్న చిన్న దేవుళ్ళు పెట్టారు కదండి, అవి దర్శనం చేసుకొని క్యూ లైన్లో వెళ్తూనే ఉన్నాము. చూడొచ్చు మీరు క్యూ లైన్ ఎంత పెద్దగా ఉందో. ఇదేనండి యోగ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ప్రతి శనివారం విశేషమైనటువంటి పూజలు చేస్తారండి ఇక్కడ మేమున్న ఏరియాలో. చూడండి చాలా చాలా మంచిగా డెకరేషన్ చేశారు. మేము మైసూర్కి వెళ్ళాలనుకున్నాము, కాకపోతే మా హస్బెండ్కి హాలిడే లేదు కదండి, అందుకోసమని ఇక్కడికే వచ్చి దర్శనం చేసుకున్నాము.
మీకైతే ఒకసారి చూపించేస్తానండి ఏ విధంగా టెంపుల్ మొత్తం డెకరేషన్ చేశారు. మీరు కూడా నాతో పాటు చూసేయండి. చూడండి క్యూ లైన్ ఎలా ఉందో. స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా వచ్చి పాపం దర్శనం చేసుకుంటున్నారు. ఎందుకంటే ఇయర్కి ఒక్కసారి కదండి ఇలా చేయడము, అందుకోసమని ప్రతి ఒక్కరూ స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు అంతా క్యూ లైన్లో ఉండిపోయారండి. నెక్స్ట్ ఇక్కడ ప్రసాదం అయితే ఇస్తున్నారండి, కేసరి బాత్ ఏమో ఇస్తున్నారు. మా హస్బెండ్ ఇక్కడ వీడియో తీస్తున్నారు. చూడండి, అది ధ్వజస్తంభము ఇక్కడ ఈ విధంగా ఉంటుంది. చూడండి, ఇలాంటివి వచ్చేసి లేపాక్షిలో చూశానండి ఇలాంటి రాతి కట్టడాలు. నెక్స్ట్ నేను ఇక్కడ చూస్తున్నానండి, చాలా చాలా పురాతనమైన టెంపుల్ అండి ఇది. నెక్స్ట్ ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత నెక్స్ట్ వేరే టెంపుల్ అంటే ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళామండి. అక్కడ అన్నప్రసాదం కూడా ఇస్తున్నారు. నెక్స్ట్ మేమైతే ఉపవాసం ఉన్నామనుకోండి, మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళాలి కాబట్టి మాకు టైం అవుతుందని త్వర త్వరగా వెళ్తున్నానండి నేనైతే మాత్రము. చూడండి ఈ విధంగా చేశారు. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ పక్కనే ఉంటుందండి. ఇక్కడ కూడా ఒకసారి వెళ్ళామండి. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.